బంజారా హిల్స్ హైదరాబాద్ అధికారాన్ని అడ్డుపెట్టుకుని అడ్డదిడ్డంగా తెలంగాణ సొమ్ము దోచుకున్న కేటీఆర్, ఆయన కుటుంబ సభ్యులు తిహార్ తప్పదని ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు గజ్జల కాంతం అన్నారు. బంజారా హిల్స్లోని హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేసీఆర్ కుటుంబంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుర్తించారు. తెలంగాణ రాష్ట్రాన్ని కుటుంబ సమేతంగా దోచుకున్నారని ఆరోపించారు. ఎన్నికల కోడ్ ఉండగా కేబినెట్ ఆమోదం లేకుండా ఫార్ములా ఈ రేస్ కేసులో యాభై ఐదు కోట్ల మీద అవినీతి పాల్పడ్డారని విమర్శించారు. కేసీఆర్ కుటుంబం చేసిన అవినీతి అక్రమాలతో పాటు ఉద్యమకారులకు చేసిన ద్రోహాన్ని ప్రజల ముందు ఉంచేందుకు ఈ నెల ఇరవై తొమ్మిదిన తెలంగాణ ఉద్యమకారుల సభను ఇందిరా పార్క్ వద్ద నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
తెలంగాణ ప్రజలను మోసం చేసి, తెలంగాణ దళితులను మోసం చేసి, తెలంగాణ బీసీ బంద్ అని పెట్టారు. బీసీలను మోసం చేసింది వాస్తవం కదా. అరే నువ్వు బీసీ బంద్ అన్నావా లేదా? మరి బీసీ బంద్ ఏమైందిరా? బీసీ బంద్ ఇచ్చినావా? దళిత బంద్ అన్నావు, దళిత బంద్ ఇచ్చినావా? దళితులకు మూడు ఎకరాల భూమి అన్నావు, మూడు ఎకరాల భూమి ఇచ్చినావా? ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రం రాగానే, మన ప్రభుత్వం ఏర్పడగానే ఉద్యోగాలు ఇస్తున్నాం, ఇంటికో ఉద్యోగం, ఉద్యోగాలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీనే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. మా ముఖ్యమంత్రి గారిని మా ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని వారి ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నాకే కోసేస్తాం నా కొడక కేటీఆర్. తమాషలు వేస్తే నీ ఇల్లును ముట్టడిచ్చి నిన్ను ఫస్ట్ ఈ చట్టం కాదు, నిన్ను తెలంగాణ ప్రజలతోనే ఇక్కడి నుంచి ఉరికిపిచ్చి ఏర్పాటు చేపిస్తాను నేను నా కొడుక. నువ్వేమనుకుంటే తమాషలు గిట్ట చేస్తున్నావా? మా ముఖ్యమంత్రి గారిని వాడు వీడని మాట్లాడే భూషణికే నీకు అర్హత ఉందా? ముఖ్యమంత్రి నీతిగా నిజాయితీగా కడుపు కట్టుకొని ఇంటికా నుండి ఇంట్లో నుండి ఆయన ప్రయాణం చేసి పరిపాలన చేస్తున్నాడు. ఇయ్యలో సచివాలయం కట్టారు, దాంట్లో వేలకు దాంట్లో వందల కోట్లు దోషేశారు. ఇవాళ మీరు ఎక్కడ దొయ్యండి, ఎక్కడ మీరు దొయ్యండి అంటే రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కలెక్టరేట్లు కట్టారు, అందర అంట్ల అండ్ల కమిషన్ మొత్తం రాష్ట్రం మొత్తం అన్ని శాఖలలో మీరు దోపిడీ జరిగింది, ఇది వాస్తవం. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గిట్ట ఇంకొకసారి మాట్లాడితే నీ నాలుకే కోసేస్తాం నా కొడుక. ఈ తెలంగాణ రాష్ట్రం నుంచెలే తరిమేసే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఈ రాష్ట్రం నుంచి తరిమేస్తాం నా కొడుక. మీ మీద ఈడీ విచారణ జరగవలసిందే, ఖచ్చితంగా జరగవలసిందే. అవసరం అనుకుంటే తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళి లక్ష మందిని ఢిల్లీకి కదిలిచ్చి ఈడీకు సిబిఐ కాంప్లైంట్ చేపిస్తాం నా కొడక. పార్లమెంట్లో బిల్లు పోయిన బిల్లు పెట్టినప్పుడు కేసీఆర్ ఎక్కడున్నాడో దానికి జవాబు చెప్పండి. కేసీఆర్ ఎక్కడున్నాడో దానికి జవాబు చెప్పు.
లేడే పార్లమెంట్లో, పార్లమెంట్లో లేవే. ఒక దిక్కు బిల్లు పెడితే కాంగ్రెస్ పార్టీ భుజాల మీద ఎత్తుకున్నది. దానికి అన్ని పార్టీలు మద్దతు చేశారు. చంద్రబాబు నాయుడు మద్దతు చేశాడు, జగన్ మద్దతు చేశాడు, అన్ని పార్టీలు మద్దతు చేశాయి, బీజేపీ మద్దతు చేశాయి. ఆ బిల్లును ఆమోద ముద్ర వేయించారు పార్లమెంట్లో. ఇది సోనియా గాంధీ తల్లి చేసినటువంటి పుణ్యం. ఇది ఇది వాస్తవం కాదా? తెలంగాణ ఇచ్చేటప్పుడు నువ్వు ఎక్కడున్నావో చెప్పాలి కేసీఆర్. అరే అరే హరీష్ రావు నువ్వు కూడా చెప్తున్నా, కేటీఆర్, మీరు అందరు ఎక్కడున్నారా పోయి పార్లమెంట్లో బిల్లు పెట్టేటప్పుడు? నేను ఢిల్లీలో ఉన్న తెలంగాణ జేసీ చైర్మన్గా నేను ఢిల్లీలో ఉన్నా, కోదండరాం ఢిల్లీలో ఉన్నాడు, ఓఏజేసి పెడమర్తి రవి, రాజారాం ఏదో మేమంతా ఢిల్లీలో కూర్చున్నాం. ఆ రోజు ఏడుచుకుంటూ ఉన్నాం, అమ్మగారి కాళ్ళు మొక్కొచ్చాం సోనియా గాంధీ గారికి. తెలంగాణ బిల్లు పెట్టి మీరు ఆమోద ముద్ర వేయవలసిందే, ఇది వాస్తవం కాదా? మరి నువ్వెక్కడున్నావు రవి? మాకు అర్థం కాలే. ఇది మీడియా ద్వారా తెలంగాణ ప్రజలకు తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేస్తున్న పార్లమెంట్లో బిల్లు పెట్టేటప్పుడు కేసీఆర్ ఎక్కడున్నాడు, కేటీఆర్ అంటున్నాడు ఎక్కడున్నాడు, హరీష్ రావు ఎక్కడున్నాడు? కేసీఆర్ ఢిల్లీలో ఎంపీ క్వార్టర్స్లో కూర్చుండి మందు దాక్కుంటా టీవీ చూసుకుంటా పార్లమెంట్లో బిల్లు పెట్టారా, ఏం జరుగుతుందో సినిమా చూసినట్టు చూసుకుంటా ఉన్నది వాస్తవం కాదా? ఇది చెప్పు మాకు. మరి ఇవన్నీ తెలంగాణకు సంబంధించిన బిల్లు పెట్టేటప్పుడు పార్లమెంట్లో పెట్టేటప్పుడు లేవు. మరి ఎట్లా తెలంగాణ తెచ్చినట్టు నువ్వు? తెలంగాణ ప్రజలు చెప్పు పట్టి కొడతారు.